మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ భూమి మీద జీవకోటి ఇంకా బ్రతికే ఉందంటే దానికి కారణం చెట్లు ఉండటమే. మానవాళికే కాదు, జీవకోటి బ్రతకడానికి చెట్లు ఎంతో అవసరం. అందుకే మన హిందువులు చెట్లను దేవుడిగా పూజిస్తూ ఉంటారు. అయితే కొన్ని చెట్లు ఇంట్లో పెంచుకుంటే ధనాకర్షణ పెరుగుతుంది. మరికొన్ని చెట్లు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులను, అనారోగ్య సమస్యలను కలగజేస్తాయి. మరి ఎటువంటి చెట్లను ఇంటి దగ్గర పెంచుకోవాలో, ఎటువంటి చెట్లను పెంచుకోకూడదో అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఇంటి బయట నిద్రలేవగానే కనిపించేటట్లుగా బొప్పాయి చెట్టును పెంచకూడదు. బొప్పాయి ఆరోగ్యానికి ఎంతో మంచిది. అయినప్పటికీ కూడా నిద్రలేవగానే బొప్పాయి చెట్టును చూస్తే ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని పండితులు అంటున్నారు. కనుక ఇంటి ముందు కాకుండా ఇంటి వెనుక భాగంలో బొప్పాయి చెట్టును నాటడం మంచిది. అదేవిధంగా రేగి చెట్టును ఇంటి దగ్గర పెంచకూడదు. ఇంటి దగ్గర రాళ్ళు, రప్పలు, స్తంభాలు, ముళ్ళ చెట్లు ఉండకూడదు. ఉంటే కనుక వెంటనే వాటిని తీసివేయండి. ఇవి ఇంటి దగ్గర పెంచకూడని మొక్కలు. ఇక ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టే మొక్కల విషయానికి వస్తే వాటిలో ముఖ్యమైనది నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టును ఇంటి దగ్గర పెంచుకోవటం వలన ఎన్నో రకాల లాభాలు వస్తాయి. నరదృష్టి, నరఘోష ఉండదు. భూత ప్రేతాలు ఇంట్లోకి రాలేవు. అంతేకాదు, ఈ చెట్టు ఇంటి దగ్గర ఉంటే ధనాన్ని ఆకర్షిస్తుంది. ఇంట్లో వారి మధ్య ఉండే కలహాలు పోతాయి. నిమ్మ చెట్టును చూసిన ప్రతిసారి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే దానిమ్మ చెట్టును కూడా ఇంటి వద్ద పెంచుకోవచ్చు. దానిమ్మ చెట్టు ఇంట్లోకి ఎటువంటి దుష్ట శక్తులను రానివ్వదు. ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని కూడా బయటకు వెళ్ళిపోయేలా చేస్తుంది. అంతేకాక ఈ నిమ్మ మరియు దానిమ్మ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అలాగే ఈ చెట్లు ఐశ్వర్యాన్ని మీ ఇంటి వైపు ఆకర్షిస్తాయి కనుక ఎటువంటి ఆర్థిక సమస్యలు కూడా రావు. కనుక ప్రతి ఒక్కరూ ఈ చెట్లను మీ ఇంటి దగ్గర పెంచుకుని మంచి లాభాలను, ఆరోగ్యాన్ని, ధనాన్ని పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.